DR news కు స్వాగతం. నేషనల్ సైన్స్ డే వేడుకలు సెయింట్ మేరీస్ చైతన్య హై స్కూల్లో ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామం నేషనల్ సైన్స్ డే వేడుకలు రామచంద్రపురం మండలం ద్రాక్షారామ సెయింట్ మేరీ చైతన్య హై స్కూల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్ చైర్మన్ లంక కేరి చిట్టిబాబు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం విద్యార్థులచే ఏర్పాటు చేసిన సైన్స్ ప్రాజెక్టులను సందర్శించి విద్యార్థులు ఇచ్చిన వివరణ తెలుసుకున్నారు. అనంతరం స్కూల్ కరస్పాండెంట్ అట్ లంక విజయం మాట్లాడుతూ విద్యార్థుల సృజనాత్మకతను పెంపొందించుటకు సైన్స్ ఎగ్జిబిషన్ ఒక మంచి అవకాశంగా ఉందని, దీనిని ఉపయోగించి విద్యార్థులలో సృజనాత్మకతను పెంపొందించుటకు ఈ వేడుకను ఏర్పాటు చేస్తామని అన్నారు. అంతేకాకుండా విద్యార్థులను ప్రాజెక్టులను తయారు చేయడంలో ప్రోత్సహించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను విద్యార్థుల తల్లిదండ్రులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఔ పలివేల శ్యాంబాబు, లంక సురేందర్, లంక ఉదయ్, లంక సుజాత కుమారి, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Jessica. Jessica is very very interesting girl to show madam.
అలాగని మా స్కూల్కే కాదు, మీ తల్లిదండ్రులకి మంచి పేరు తెచ్చే పిల్లలుగా, దేశానికి మంచి పౌరులుగా ఉండాలి మీరు. అది నా ఆశ. ఓకేనా? సెయింట్ మేరీస్ హాస్పిటల్ అని పెట్టాడు, చాలా బాగా నచ్చింది నాకు. ఎప్పటికైనా అలాంటి హాస్పిటల్ కట్టాలని మీ అందరూ ప్రార్థనలో పెడతాను.
ఆమేన్.
టెన్కి ఎన్ని మార్క్స్ ఇస్తారు మా ప్రాజెక్ట్? టెన్కి ఎయిట్ మార్కులు వచ్చాయి.
చాలా బాగా చెప్తున్నాను. బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. బాగా ప్రాజెక్ట్స్ బాగా చేశారు.
సైన్స్ ఫేర్ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు?
Thank you Saint Mary school and staff teachers. చాలా బాగుంది, చాలా బాగా తయారు చేశారు. ఎక్స్ప్లెయిన్ కూడా బాగా చేస్తున్నారు. నైస్గా ప్రతి ఒక్కటి కూడా చాలా నైస్గా ఉన్నాయి. ఎక్స్ప్లెయిన్ కూడా చక్కగా చేస్తున్నారు. ఇవన్నీ చేసినందుకు చాలా గ్రాండ్గా ఇలాగా ఇంకా అభివృద్ధి చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
ప్రాజెక్ట్స్ అన్ని బాగా నచ్చాయి.
ప్రాజెక్ట్ ప్రతి ప్రాజెక్ట్ కూడా చాలా చాలా బాగుంది.
మీ అబ్బాయి చేసిన ప్రాజెక్ట్.
చేశారు, బాగుంది.
Thank you.
Thank you.